హాయ్ అండి, అందరికీ నమస్కారం. మెత్తగా జున్ను ముక్కలా ఉండే ఎగ్ పికిల్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇది పదిహేను రోజుల వరకు ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుందండి. ఒక మందపాటి గిన్నెలో ఆరు గుడ్లను పగలగొట్టుకున్నాను. ఎగ్స్ మంచిగా ఉన్నాయా లేదా అనేది ఈ ఎల్లో అనేది అలాగే ఉండిపోయి ఉంటే మంచిగా ఉన్నట్లు, లేకపోతే విడివిడిగా వైట్లో కలిసిపోతే పాడైనట్లు. ఈ ఎగ్స్లో నేను పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా బీట్ చేసుకున్నాను. ఎలా బీట్ చేసుకోవాలంటే బాగా ఫోమీ టెక్స్చర్లో నురగ నురగలాగా రావాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ మనం స్టీమ్ చేసినప్పుడు గిన్నెకి అంటుకోకుండా రావడం కోసం ఆయిల్ వేసుకున్నాను. ఇలా ఒక రైస్ కుక్కర్ గిన్నెలో వాటర్ వేసుకొని ప్లేట్ వేసుకున్నాను. మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ అయినా వేసుకోవచ్చు. ఇలా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ గిన్నెని అందులో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పీసెస్గా కట్ చేసేసుకొని మీకు ఎంత సైజు కావాలో అంత సైజు పీసులు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ నాకు తగినంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. తర్వాత ఈ గుడ్డు ముక్కల్ని ఫ్రై చేసుకోవడానికి ప్యాన్లో ఆయిల్ వేసుకొని బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేపుకున్నాను. ఇలా వేపుకోవటం వలన పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే మనం నిల్వ పచ్చడి పెట్టుకుంటున్నాం కాబట్టి. ఇందులోనే పసుపు, ఉప్పు, కారం వేసుకొని నేను ఇక్కడ మెంతి పొడి, కొంచెం ఆవాల పొడి వేసుకున్నాను. మీకు అది ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. పచ్చడి అంటేనే మెంతి పొడి, ఆవాల పొడి కాబట్టి వేసుకున్నాను. ధనియాల పొడిని కూడా వేసుకొని తర్వాత అందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని వేసుకొని వాటిని కూడా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో నిమ్మరసం ఖచ్చితంగా వేసుకోవాలండి. నిల్వ పచ్చళ్ళకి నిమ్మరసం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఒక హాఫ్ లెమన్ పిండేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది. ఖచ్చితంగా చికెన్ పికిల్ కన్నా, ప్రాన్స్ పికిల్ కన్నా ఈ ఎగ్ పికిల్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. చిన్న పిల్లలైనా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం stay tune to Varalakshmi's kitchen.